Korutla పట్టణ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. గౌరవ ఎంపీ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు వారి ఆశీస్సులతో, వాళ్ళ సహకారంతో 3 సంవత్సరాలు మా పాలకవర్గం 3 సంవత్సరాలు సమయం కంప్లీట్ చేసుకుంటూ 4వ సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. ఈ 4 సంవత్సరాల ముందు కూడా భవిష్యత్తులో కూడా మాకు ఎంపీ గారు, ఎమ్మెల్యే గారి దీవెనలు ఉండాలని కోరుకుంటూ కోరుట్ల పట్టణాలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా యొక్క 3 సంవత్సరాల పదవీ కాలంలో దాదాపుగా ఒక 25 కోట్ల ఫండ్స్ రావడం జరిగింది. 25 కోట్ల ఫండు ఎక్కడ కూడా కౌన్సిలర్స్ వేరే పార్టీ వాళ్ళు ఉన్నా కానీ ఆ రకంగా చూడకుండా జెండాలన్నీ పక్కకు పెట్టి ఎజెండా ఒకటనే ఉద్దేశంతో కోరుట్ల అభివృద్ధి నా ధ్యేయం, కోరుట్ల ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంతో అందరు కౌన్సిలర్లను కలుపుకొని వారి సహకారంతో 3 సంవత్సరాలు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఈ యొక్క నిధులు 13 finance, 14 finance, plan grants, non plan grants, అలాగే Swachh Bharat mission, market development, వివిధ రకాల ప్లాన్స్ రావడం జరిగింది. అలాగే జనరల్ ఫండ్ నుంచి కూడా దాదాపుగా 4 కోట్ల రూపాయలు కూడా వెచ్చించడం జరిగింది. ఈ యొక్క శివార్ కాలనీలు, మన కోరుట్ల శివార్ కాలనీలు బాగున్నాయి, అవుట్స్కట్ ఏరియా. దాన్ని గుర్తించి ఫస్ట్ డ్రైనేజ్ వ్యవస్థను చేయడం జరిగింది. త్వరలో సీసీ రోడ్డు కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా శివార్ కాలనీలకు మనకు వాటర్ ఇబ్బంది చాలా ఉన్నది. ఎందుకనంటే కాలనీలు గత హయాంలో కాలనీలు మన అవుట్స్కట్ ఏరియాల కాలనీలు అనేది ఏర్పాటు చేయడం జరిగింది గవర్నమెంట్. కాకపోతే ఏంటంటే సరైన సదుపాయాలు కల్పించలేదు. మేము ఛార్జ్ తీసుకున్న తర్వాత వాటిని గుర్తించి ప్రత్యేకంగా శివార్ కాలనీల మీదనే దృష్టి పెట్టి మెయిన్ వాటర్ ఇబ్బంది లేకుండా కూడా చేయడం జరిగింది. మనకు గత 2 సంవత్సరాలు కూడా వర్షాలు లేక చాలా ఇబ్బంది ఉండే. అలాగే దాన్ని గుర్తించి ఫస్ట్ వాటర్ మీదనే మన ప్లాన్ అనేది తయారు చేసుకోవడం జరిగింది. ఆ ప్లాన్లో భాగంగానే ప్రతి వార్డుకు 3 బోర్లు, ఒక మినీ సిస్టర్, మినీ ట్యాంకులు కూడా కట్టించడం జరిగింది. 2 సంవత్సరాలు వర్షాలు లేకపోవడం వల్ల ప్రత్యేకంగా మొబైల్ ట్యాంకర్లు ఏర్పాటు చేసి ఎక్కడ కూడా ఏ వ్యక్తి కూడా ఎట్లాంటి ఇబ్బంది అనేది జరగకుండా ప్రతి ఇంటింటికి 2 సంవత్సరాలు నీళ్ళు ఇవ్వడం జరిగింది. దీనిలో ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పుకోవాల్సింది నా ఒక తోటి కౌన్సిలర్స్కు ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తున్నాను. ఎందుకంటే వారి సహకారం మరవలేనిది. వారి సహకారంతో 2 ఏళ్ళు మనకు తీవ్ర ఇబ్బంది ఉన్నా కానీ ఎక్కడ కూడా వాటర్ ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది. అలాగే మాకు వచ్చిన ఫండ్స్ను ఫస్ట్ గుర్తించి, ఎందుకంటే మున్సిపల్కు 5% ల్యాండ్స్ ఉన్నాయి, ఆ ల్యాండ్స్ను కాపాడాలనే ఉద్దేశంతో ఫస్ట్ వాటి కాంపౌండ్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి మన 5% ల్యాండ్స్ దాదాపుగా మనకు ఒక 27 పాయింట్స్ ఉన్నాయి. ప్రతి పాయింట్లో కూడా మనం దానికి ఫండ్ అనేది వెచ్చించి ప్రతి మొత్తం కాంపౌండ్ చేసి హరితహారంలో భాగంగా అలా చెట్లు పెంపకం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే స్థానికంగా మనకు వచ్చిన 14 ఫైనాన్స్ అన్ని వర్గాల, అన్ని కుల మతాల భేదం అనేది లేకుండా అన్ని వర్గాలకు శ్మశాన వాటికలను కూడా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ప్రతి శ్మశాన వాటికకు కూడా గుర్తించి ప్రతి శ్మశాన వాటికకు కూడా ఫండ్ పెట్టడం జరిగింది. కొన్ని పనులు జరిగినాయి, ఇంకా కొన్ని పనులు కూడా త్వరలో మొన్ననే టెండర్లు అయినాయి, త్వరలోనే ఆ శ్మశాన వాటికలు కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. శ్మశాన వాటికల విషయానికి వస్తే మనకు పెద్దది ఎరకలవాడలో ఉన్న పెద్ద శ్మశాన వాటిక, దానికి ఒక 25 లక్షలు కేటాయించడం జరిగింది. సాయిరాంపుర కాలనీ పుల్వాగు దగ్గర ఉన్న అన్ని వర్గాలకు సంబంధించింది కోరుట్ల టౌన్ది, ఆ శ్మశాన వాటికకు కూడా దాదాపు 25 లక్షలు వెచ్చించడం జరిగింది. ప్రతి కమ్యూనిటీకి ఎస్టీ, మైనార్టీ ప్రతి వర్గానికి గుర్తించి ప్రతి శ్మశాన వాటికలు కూడా మనం ఫండ్ పెట్టడం జరిగింది. త్వరలో అన్ని పనులు కూడా కంప్లీట్ అవుతాయి. అక్కడక్కడ శ్మశాన వాటికలకు కూడా వాటర్ ఇబ్బంది లేకుండా కూడా చేయడం జరుగుతుంది. ఇప్పుడు చేసినాం, ఫ్యూచర్లో కూడా ప్రతి శ్మశాన వాటిక వాటర్ ఇబ్బంది లేకుండా చేస్తాం. అలాగే కరెంటు విషయానికి వస్తే కూడా హైమాస్ లైట్లు కూడా, ఎందుకంటే నైట్లో కూడా ఎవరైనా పోతే ఇబ్బంది అవుతుందని చెప్పి హైమాస్ లైట్లు కూడా పెట్టడం జరిగింది. త్వరలోనే అది కూడా కంప్లీట్ జరిగిపోతుంది. అలాగే మన ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు సహకారం మరవలేంది. మనం వాటర్ ఇబ్బందులు ఉన్నప్పుడు ఎంపీ గారిని అడగంగానే 36 లక్షల రూపాయలు ఎంపీ గారు నిధులు వెచ్చించడం జరిగింది. ఆ నిధులతోటి వాటర్ ఇబ్బంది లేకుండా పాలమాకుల చెరువు నుంచి పైప్ లైన్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు, ఎందుకంటే మన కోరుట్ల మీద చాలా దృష్టి పెట్టి ఉండే ఎమ్మెల్యే గారు, వారి కృషితోటే మనకేంటంటే వాటర్ ఇబ్బంది ఉన్నప్పుడు 50 లక్షలు ఎమ్మెల్యే గారు ఫండ్ కూడా ఇవ్వడం జరిగింది. దాంతో కూడా టౌన్లో వాటర్ కొరత లేకుండా చేయడం జరిగింది. ముఖ్యంగా ఎమ్మెల్యే గారి డ్రీమ్స్ మన మినీ ట్యాంక్ బండ్ అనేది ఎమ్మెల్యే గారి డ్రీమ్స్ అది.
దానికి కూడా ఎమ్మెల్యే గారు 3,50,00,000 ఫండ్ కూడా తీసుకురావడం జరిగింది. పనులు కూడా త్వరత్వరగానే పనులు కూడా జరుగుతున్నది. మన మద్దుల చెరువును మినీ ట్యాంక్ బండ్గా మార్చడం దాదాపు ఇప్పుడు ఒక 50% వర్క్ జరిగింది. ఇంకో 50% కూడా త్వరలోనే వర్క్ జరుగుతుంది. ఆ ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉన్న భూములను, ల్యాండ్ను కూడా మొత్తం సర్వే చేసి ఇరిగేషన్ వారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా సర్వే చేసి మా మున్సిపల్కి అప్పచెప్పడం జరిగింది. త్వరలోనే ఆ డ్రైనేజ్ వ్యవస్థ కూడా అక్కడ నుంచి మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే మా పరిధిలో ఎట్లాంటి అవినీతి లేకుండా 3 సంవత్సరాల పాలన అందించడానికి మాకు ప్రజల తోడ్పాటు, ప్రజలు ఇచ్చిన ధైర్యంతో మేము ముందుకెళ్ళడం జరిగింది. అలాగే మా కౌన్సిల్ కానీ మా స్టాఫ్ కూడా మాకు కోఆపరేట్ చేయడం జరిగింది. అందుకే ఈ 3 సంవత్సరాలు ఎక్కడ అవినీతి అనేది లేకుండా కూడా మేము చేయడం జరుగుతుంది. స్థానిక ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకుంటున్నాం. అలాగే వాటరు కోరుట్ల గ్రౌండ్ వాటర్ పెరగాలనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని మనకు తాళ్ళ చెరువును, పాలవాకుల చెరువును కూడా మిషన్ కాకతీయల దాదాపు 1,50,00,000 ఫండ్ కూడా తీసుకురావడం జరిగింది. ఆ మిషన్ కాకతీయలో కూడా ఫండ్ కూడా మొత్తం వెచ్చించి మొత్తం మన పూడిక తీసి మొత్తం చెరువు కట్ట పెంచి మత్తడి పెంచి దాన్ని మంచి చెరువును మంచి సుందరంగా కూడా చేయడం జరిగింది. అలాగే చేయడం వల్ల ఇప్పుడు మనకు అంత సమ్మర్లో కూడా మనకు దాదాపు ఒక 2 నెలల వాటర్ స్టోరేజ్ ఉన్నది. ఇప్పటికి కూడా మనకు ఆ వాటర్ అలాగే స్టోరేజ్ ఉన్నది. ఎక్కడ ఎట్లాంటి అవినీతి ఉన్నా కానీ మా దృష్టికి తీసుకురండి, దాన్ని వెంటనే అరికడతాం. ప్రజలకు అందుబాటులో ఉండేగా మొత్తం సర్వీస్ సేవలు అన్నీ కూడా ఆన్లైన్లోనే మున్సిపల్ సర్వీస్ సేవలు కూడా ఉపయోగించుకోండి. స్టాఫ్ తోటి ఏదన్నా చిన్న చిన్న ఎక్కడన్నా పొరపాటు జరిగినా మా దృష్టికి తీసుకురండి, ఏది జరగకుండా చూసుకునే బాధ్యత మా మీద ఉన్నది. అలాగే గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ ఎంపీ గారి సహకారంతో గౌరవ మన మున్సిపల్ శాఖ మినిస్టర్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. వారు మున్సిపల్ డెవలప్ చేయాలనే ఉద్దేశంతో 50 కోట్ల ఫండ్ కూడా మన మొన్ననే ఇవ్వడం జరిగింది. త్వరలోనే దాన్ని టోటల్ ఎస్టిమేట్ చేసి టోటల్ ఎస్టిమేట్ కూడా ఇవ్వడం జరిగింది. 50 కోట్ల ఫండ్కి ఎస్టిమేట్ చేయడం జరిగింది. ఆ ఎస్టిమేట్ కూడా ఫస్ట్ మన డివైడర్స్ ఏర్పాటు చేయడం, అదే కల్లూరు రోడ్డు, ఐలాపూర్ రోడ్డు, వెమ్లాడ్ రోడ్డు కూడా కొంచెం రోడ్డు వెడల్పు కార్యక్రమాలు కూడా ఉంటాయి త్వరలో. డివైడర్స్, మంచి సెంట్రల్ లైటింగ్ యొక్క ప్రోగ్రాం కూడా త్వరలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ మెయిన్ మెయిన్ డ్రైన్స్ ఉన్నాయి. ఇప్పుడు మన పుల్వ, మన పెద్ద వాగు ఉంది, మన వాగులో టౌన్ వాటర్ అంతా కలుస్తుంది. కలవద్దు అనే ఉద్దేశంతో మెయిన్ డ్రైన్స్, పెద్ద డ్రైన్, అదొక డ్రైన్. అలాగే మద్దుల చెర్ల కూడా టోటల్ టౌన్ ఒక టౌన్ ఆ 50% వాటర్ డ్రైన్ వాటర్ వస్తుంది. దాన్ని రాకుండా కూడా ఆ డ్రైనేజ్ కూడా మేము ప్లాన్ చేసినాం. 1,50,00,000 దానికి పెట్టడం జరిగింది. ఒక 2,50,00,000 రూపాయలు పుల్వాలో కూడా ఆ వాగు కూడా మన డ్రైనేజ్ కూడా పెట్టడం జరిగింది. అలాగే పార్కులకు, ఇంకా మిగతా సదుపాయాలకు, అలాగే డ్రైనేజ్ వ్యవస్థ, సీసీ రోడ్లు మా హయాంలో దాదాపు 100% చేస్తామని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చాలా శ్రద్ధతోటి, చాలా ఆయనకున్న అనుభవంతో తెలంగాణ రాష్ట్రాన్నే మన భారతదేశంలోనే నెంబర్ 1గా చేస్తుండు. ప్రజలారా, మీ అందరూ తెలిసిన విషయమే. ఎగ్జాంపుల్ తీసుకుంటే మనం ఒక 3 సంవత్సరాల కిందికి పోతే మన కనీసం కరెంట్ చాలా ప్రాబ్లం ఉండే. ఇప్పుడు చూడండి, ఎప్పుడు కరెంట్ ఇట్లా స్విచ్ చేయగానే కరెంట్ వస్తుంది. 24 గంటలు కూడా కరెంట్ ఇవ్వడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా. అలాగే ముఖ్యంగా మా హయాంలోనే మన కోరుట్ల టౌన్కి దాదాపు ఎమ్మెల్యే గారు, ఎంపీ గారి కృషితోటి 12,000 పింఛన్లు కూడా ఇవ్వడం జరిగింది. ఆ 12,000 పింఛన్లల్లా వృద్ధాప్య పింఛన్లు, వికలాంగుల పింఛన్లు, విడోల పింఛన్లు, చేనేత కార్మికుల పింఛన్లు, రకరకాల పింఛన్లు ప్రతి సభ్యుడు చాలా హ్యాపీగా ఉన్నారు. ఎమ్మెల్యే గారి కృషితోటి కాన్స్టిట్యూషన్లో కూడా 67,000 పింఛన్లు ఇప్పించిన ఘనత మన ఎమ్మెల్యే గారికి దక్కుతుంది. అలాగే మన ఎమ్మెల్యే గారి కృషితోటి మొన్ననే ఒంటరి మహిళలకు కూడా పింఛన్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అత్తగూడలో ప్రాబ్లం ఉన్నదని ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి సీఎం గారు మాట్లాడి ఈ యొక్క అత్తగోడల పంచాయతీ ఉండద్దనే ఉద్దేశంతో ఒంటరి మహిళలకు కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క పింఛన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకా కొన్ని బీడీ కార్మికులకు కూడా పిఎఫ్ కలిగి ఉన్న వాళ్ళకు ప్రతి బీడీ కార్మికులకు కూడా పింఛన్ ఇవ్వడం జరుగుతుంది. గవర్నమెంట్ కూడా పింఛన్ లేని వాళ్ళ, ఇప్పుడు పిఎఫ్ లేని వాళ్ళకు కూడా త్వరలో మొత్తం అప్లికేషన్ తీసుకోమని చెప్పడం జరిగింది. మున్సిపల్ పక్షాన తీసుకున్నాం అది. త్వరలో మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు దీన్ని కూడా మాట్లాడి ఇది కూడా ఇప్పించడం జరుగుతుంది. ప్రజలారా, మీరు అందరు గమనించి ఎట్లా ఏ డెవలప్మెంట్ ఏ రకం మీ సహకారాలు, పెద్దల సహకారాలు తీసుకొని ముందు కూడా నేను ముందుకెళ్ళి కోరుట్ల పట్టణాన్ని మన రాష్ట్రంలో ఆదర్శ మున్సిపల్గా చేస్తారని చెప్పడం జరుగుతుంది.